హాయ్ ఫ్రెండ్స్, ఇంకో కస్టమర్స్ అయితే బ్లౌజెస్ అయితే ఇప్పుడు కటింగ్ అయితే చేసుకోవాలండి. చూడండి, ఇవన్నీ కూడా ఒకరయ్యాను. చూడండి ఎన్ని తీసుకొచ్చారో మీకు చూపిస్తాను. 4 లైనింగ్ బ్లౌజులు అండి, ఒకటి ప్లెయిన్ బ్లౌజు. అంతకుముందు 2 కావాలంటే స్టిచ్చింగ్ చేసి ఇచ్చేసేసానండి. ఇంకా ఇవి కూడా స్టిచ్చింగ్ చేసిద్దామని చెప్పేసి ఇప్పుడైతే తీస్తున్నాను. ఇవన్నీ కూడా ముందర శారీస్ అన్నీ మనం పక్కన పెట్టేసుకుందామండి. శారీస్కి జిగ్ జాగ్ చేయాలి కదా, ఆ శారీస్ని పక్కన పెట్టేసేసుకుని మనం ఇప్పుడు ఒక బ్లౌజ్ని అయితే స్టిచ్చింగ్ చేసుకుందామండి. ఆ బ్లౌజ్ కూడా వాళ్ళకి చూడండి, ఇవన్నీ కూడా పక్కన పెట్టేసేసేద్దాము. వాళ్ళ కవర్లోనే మనం పెట్టేసేద్దామండి. 4 అండి, 4 లైనింగ్ శారీస్, ఒకటైతే ప్లెయిన్ బ్లౌజు. వాళ్ళకి షోల్డర్ అనేది జారుతుందంటండి. చూడండి, ఈ బ్లౌజ్ అయితే ఇప్పుడు మనం కట్ చేసుకుందాము. నాకు ఆదికిచ్చిన బ్లౌజు షోల్డర్ అనేది జారుతుందంట. ఆ షోల్డర్ జారకుండా ఇదండి నాకు ఆదికిచ్చిన బ్లౌజు. లూజ్ ఉందంట, ప్లస్ షోల్డర్ కూడా జారుతుందన్నారు. షోల్డర్ జారకుండా మనం ఏ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలో, కటింగ్లో ఏ విధంగా మార్పులు చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు ఇవి షోల్డర్ జారుతుందని చెప్పారు కదా, ఇప్పుడు షోల్డర్ జారకుండా నెక్లు అనేది లూజ్ రాకుండా మనం కటింగ్లో ఏ విధంగా మార్పులు చేసుకోవాలో ఇప్పుడైతే కట్ చేసుకుందాము. ముందుగా అయితే మనం ఒక లైనింగ్ బ్లౌజ్ని అయితే కట్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మనం వైట్ బ్లౌజ్ని ఒకటి కట్ చేసుకుందాము. ముందుగా లైనింగ్ కట్ చేసుకుందామండి. లైనింగ్ను వాష్ చేసి పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వాష్ చేసేసుకుని మడతలు పెట్టేసి ఈ విధంగా పెట్టేసినట్లయితే మనకి ఐరన్ చేయాల్సిన అవసరం అనేది ఉండదండి. చూడండి, కరెక్ట్గా ఈ విధంగా సెర్చ్ చేసేసుకుందాము. అలాగే ఆది బ్లౌజ్ని కూడా మనం తిరగవేసి పెట్టుకుందామండి. ఆది బ్లౌజు తిరగవేసి పెట్టుకున్నట్లయితే మనకి ఖర్చులు కూడా కరెక్ట్గా అనేది తెలుస్తుంది. అప్పుడు మనం ఖర్చులు ఎంత పెట్టుకోవాలనేది కరెక్ట్గా మెజర్ చేసుకుని దాన్ని బట్టి మనం లైనింగ్ అనేది కట్ చేసుకుందామండి.
అయితే ఈ బ్లౌజ్కి చెప్పాను కదా ముందుగానే, భుజాలు షోల్డర్స్ జారుతున్నాయంట. ఆ షోల్డర్స్ జారకుండా ఆమ్ హోల్ దగ్గర కూడా లూజ్ వస్తుందంటండి. అలా లూజ్ రాకుండా మనం ఇప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనం లైనింగ్ను వాష్ చేసాం కాబట్టి ఈ విధంగా క్రాస్ పీసులు అనేది వస్తుంది. ఆ ఎక్స్ట్రా ఉన్న క్రాస్ పీసులను మనం ఇప్పుడు కట్ చేసేద్దాము. ఈ విధంగా కట్ చేసుకుని కింద కుట్టు కొరకు ఒక హాఫ్ ఇంచ్ అయితే ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇలా పెట్టేసేసుకోవాలి. ఇది మెయిన్ లూజు. ఆ తర్వాత మనం టక్ వేస్తాం కదా బ్యాక్ సైడ్ డాట్స్, ఆ డాట్స్ కొరకు అలాగే 1.5 అయితే నేను పెడుతున్నాను ఖర్చులు, 1.5 అయితే తీస్తున్నానండి ఖర్చుల కొరకు. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుందాము. నెక్ కూడా మార్కింగ్ చేద్దాం. చూడండి, నెక్ని ఈ విధంగా పెట్టేసేసుకుని వాళ్ళకి మెయిన్ నెక్ ఇది, మనకి ఒక పావించి ఎగస్ట్రా పెట్టుకోవాలి. అప్పుడు మనం స్టిచ్చింగ్ చేసేటప్పటికి వాళ్ళకి ఎంత ఉందో అంత క్లియర్గా వస్తుంది. చూడండి, షోల్డర్ రెండు ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసేసుకున్న తర్వాత ఇది చూడండి, నెక్ చాలా వెడల్పు ఉంది కాబట్టి మనం చూడండి 5 తీస్తున్నాను. షోల్డర్ వచ్చేసి 5 తీస్తున్నాను. అంటే వీళ్ళకి షోల్డర్లో జారే ప్రాబ్లం ఉంది కాబట్టి నేను 5 తీస్తున్నానండి. అలాగే పైన కుట్టు కొరకు ఒక పావించి మనం హాఫ్ ఇంచి మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఆదికి ఇచ్చిన బ్లౌజ్ ప్రకారం మనం చూడండి, ఇక్కడ ఉంది ఆమ్ హోల్. ఆమ్ హోల్ ఇక్కడికి ఉందంటే చూడండి ఎంత ఉందంటే 630 ఉంది. 630 అయితే ఆమ్ హోల్ ఉంది. ఇది వద్దు మనకి, మనం నార్మల్గా 5.5 తీసేసేసుకుందాం. ఇంత ఆమ్ హోల్ తీసినట్లయితే ఇంకా మనం అయిపోయినట్లే, బ్లౌజ్ అనేది అసలు సరిగ్గా రాదండి. చూడండి ఎంత ఎక్కువ ఉందో, 1 ఇంచ్ దాకా ఎక్కువ వచ్చేసింది. ఇంత గ్యాప్ అనేది వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు నార్మల్గా మనం 530 అయితే తీసేస్తున్నాను. మనం మనిషిని చూస్తే ఈజీగా అర్థమైపోవాలండి వాళ్ళది ఏ సైజు బ్లౌజ్ అనేది. వాళ్ళకి మొత్తం నెక్లకి కానీ ఆమ్ హోల్కి కానీ ఎంత ఉంటుందో మనకి ఈజీగా అర్థమైపోతుంది. చూడండి, ఇప్పుడైతే ఆమ్ హోల్లో రౌండ్ కోసం 1.25 ఈ విధంగా అయితే మనం మార్కింగ్ చేసేసుకుందాము.
మీ దగ్గర ఆర్మ్ హోల్ స్కేల్ ఉంటే మార్కింగ్ చేయండి, లేదంటే నార్మల్గా ఫ్రీ హ్యాండ్తోనే ఈజీగా మార్కింగ్ చేసేయచ్చు. అలాగే ప్రక్క మెడ వచ్చేసి 2 తీస్తున్నానండి, ఎందుకంటే నెక్ జారుతుందని చెప్పారు కదా, అందుకని 2 తీస్తున్నాను. అలాగే కింద నెక్ వెడల్పు వచ్చేసి 2.5. ఇప్పుడు 2 డాట్స్ని ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుందాము. ఆ తర్వాత ఇలా రౌండ్ గీసేసుకుందామండి. చూడండి ఇలా. ఇప్పుడు మనం నడుం దగ్గర డాట్ వేస్తాం కదా, చూడండి ఇక్కడ షోల్డర్కి సెంటర్ పాయింట్లో నడుం దగ్గర డాట్స్ అనేది వస్తుంది కదా. ఈ విధంగా నడుం దగ్గర డాట్స్ గీసేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనం జాయింట్ చేసే వైపు ఒక హాఫ్ ఇంచ్ అయితే పైకి తీసుకోవాలండి. పైకి తీసుకుని ఎగస్ట్రా క్లాత్ని మనం గీసుకున్న ఆ క్లాత్ని అనేది కట్ చేసేసినట్లయితే మనకి నడుం దగ్గర ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా అనేది వస్తుందండి. ఇప్పుడైతే మనం మార్కింగ్ చేసిన ప్రకారము బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాము. చూడండి, ఇది మొత్తం కూడా కట్ చేసేద్దాం. ఇక్కడ ఒకవేళ మీకు షోల్డర్ అనేది బాగా జారిపోతున్నట్లయితే మనం స్టిచ్చింగ్లో అనేది ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చో చూద్దామండి. ఇక్కడ కొంచెం క్రాస్గా అనేది షోల్డర్ మీద ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి షోల్డర్ అనేది జారకుండా ఉంటుందో మనం స్టిచ్చింగ్ వీడియోలో అయితే చూద్దామండి. ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేసేసుకుందాము. చూడండి ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు హ్యాండ్స్ అనేది కట్ చేద్దామండి. హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ ఇలా ఈ విధంగా క్లాత్ ఉన్నప్పుడు మనం ఫోల్డింగ్స్ మనకు ఆపోజిట్లో రావాలండి. ఫోల్డింగ్స్ మనకు ఆపోజిట్లో రావాలి. ముందుగా మనం ఇక్కడైతే లైనింగ్ని వాష్ చేసినప్పుడు ఈ విధంగా ఎడ్జెస్ అదే క్రాస్ పీసులు అనేది వస్తుంది కదా, ఆ క్రాస్ అంతా కూడా హ్యాండ్స్ కట్ చేసే ముందు ఈ విధంగా అయితే కట్ చేసేసుకుందాము. చూడండి ఇక్కడ ఈ విధంగా రెండు మడతల మీద మనకు ఆపోజిట్లో ఉండాలి. చూడండి ఈ విధంగా హోల్డ్ చేయాలి. హ్యాండ్స్ తీసేటప్పుడు డబుల్ హ్యాండ్స్ మనకు రావాలి కదా, ఈ విధంగా క్లాత్ అనేది హోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ అయితే తీసేసుకుని ఆది బ్లౌజ్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మనం మెజర్ చేసేసుకుందాము.
కుట్టు కొరకు కంపల్సరిగా కుట్టు కొరకు ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్న తర్వాత దీనికి హెమ్మింగ్ ఉందండి. హెమ్మింగ్ కొరకు 1 ఇంచ్ అయితే తీసేసుకోవాలి. అలాగే మనం షోల్డర్కు కుడతాం కదా, అక్కడ వరకు మార్కింగ్ చేసేసుకుందాము. షోల్డర్కి మార్కింగ్ చేసేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసేసుకుందాము. షోల్డర్ కుట్టు కొరకు కూడా ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుందాము. మార్కింగ్ చేసేసుకున్న తర్వాత చూడండి 9 వచ్చింది కదా, ఇటు కూడా 9 ఉండేటట్లు చూసుకోవాలి. కరెక్ట్గా అనేది మనకి రావాలండి. చూడండి ఇలా. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకుని మనం మెజర్ చేసుకుందాము. కరెక్ట్గా షోల్డర్ మీద ఇట్లా పట్టేసుకుని మనం ఈ విధంగా ఆమ్ హోల్ దగ్గర అయితే మార్కింగ్ చేసేసుకుందాము. చూడండి 3.5 వచ్చేసింది, కరెక్ట్గా సరిపోయింది కదా. చూడండి ఈ విధంగా నిదానంగా డ్రా చేసుకుంటూ ఆ 3.5కి మనం అనేది కలిపేసేయాలి. లూజ్ మార్కింగ్ చేసుకుందాము. ఆమ్ హోల్లో లైట్గా కొంచెం మనకి పీస్ అనేది యాడ్ చేయాల్సి వస్తుందండి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే ఈ విధంగా కట్ చేసేసుకుందాం. బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కూడా కట్ అయిపోయినాయి కదా. ఇక్కడ చూడండి నేను ఆమ్ హోల్లో పీస్ వేయాలి కదా, ఆ పీస్ వేసిన తర్వాత మనం ఆమ్ హోల్లో లోతు అనేది తీసుకుందామండి. ఇంత అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడానికి చూడండి ఈ విధంగా క్లాత్ అనేది వేయాలి. చూడండి ఇలా బ్యాక్ పార్ట్ తీసేసుకుని బ్యాక్ పార్ట్ ఆమ్ హోల్ వైపు ఈ విధంగా రావాలండి. చూడండి ఎడ్జెస్ వైపు ఆమ్ హోల్ రావాలి. ఇలా ఈ విధంగా పెట్టేసుకుని నడుము దగ్గర మనం ఈ విధంగా 2.5కి మడతేసేసుకుందామండి. సేమ్ మనకి బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మార్కింగ్ చేసుకుందాము. ఇక్కడ మాత్రం మనకి ఉక్సులు కాజాల దగ్గర గ్యాప్ అనేది రాకుండా ఇక్కడ ఒక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలండి. చూడండి ఇలా ఈ విధంగా కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నట్లయితే మనకి ఉక్సులు కాజాల దగ్గర గ్యాప్ రాకుండా కరెక్ట్గా అనేది వస్తుంది.
ఎందుకంటే మనం ఫ్రంట్ మెయిన్ డాట్ వేస్తాం కదా, ఆ మెయిన్ డాట్ వేసినప్పుడు క్లాత్ అనేది తగ్గిపోతుంది. అలా తగ్గిపోయినప్పుడు ఏమవుతుందంటే మనకి ఉక్సులు కాజాలు పెట్టుకునే చోట ఏమవుతుందంటే బాగా వడం అనేది వచ్చేస్తుంది చెస్ట్ దగ్గర. అలా రాకుండా ఉండాలంటే కంపల్సరీగా మనం 1 ఇంచ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడైతే మనం ఉక్సులు బెల్ట్ వైపు తీసుకుని ఈ విధంగా నెక్ అయితే మార్కింగ్ చేసుకుందాము. చూడండి, నెక్ ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసుకునేటప్పుడు కొంచెం ఒక పావించి ఈ విధంగా లోనకి తీసుకున్నట్లయితే నెక్ అనేది చాలా రౌండ్గా వస్తుందండి. ఇలా ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుని ఇక్కడ డాట్స్ మనకి షోల్డర్ జారకుండా కూడా షోల్డర్ దగ్గర అనేది ఒక పావించి కిందకి తీసుకోవాలి. ఆర్మ్ హోల్లో లోతు వచ్చేసేసి మనం ఖర్చుకు తీసుకుంటాం కదా, ఆ ఖర్చు వరకు తీస్తే చాలండి, యువతలకు మాత్రం తీయకూడదు. చూడండి, ఈ విధంగా అయితే ఆర్మ్ హోల్లో లోతు కూడా తీసేసాము. మిడిల్ చెస్ట్ వచ్చేసి 10. చూడండి, మొత్తం ఈ విధంగా కొలుసుకున్నట్లయితే మనకి 12.5 వచ్చింది కదా. 10కి మార్కింగ్ చేసుకుని 2.5 మనకి కంపల్సరీగా మెయిన్ డాట్ అనేది వస్తుందండి. మెయిన్ డాట్ పొడవు 2.5. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నట్లయితే మనకి ఫ్రంట్ పార్ట్లో ఎటువంటి డౌటు లేకుండా కట్ చేసేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసేయచ్చండి. చూడండి, ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న ప్రకారం ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసుకుందామండి. మెయిన్ డాట్ పొడవు 2.5 వేసినట్లయితే కరెక్ట్గా అనేది వచ్చేస్తుందండి మనకి. ఈ విధంగా అయితే మనం లైనింగ్ కట్ చేసాం కదా, ఈ లైనింగ్ ఆధారంగా మనం మెయిన్ క్లాత్ కూడా కట్ చేసేద్దాం. చూడండి, ఇది మెయిన్ క్లాత్ చెమ్కీ వరకు వచ్చిందండి మొత్తము కూడా. మనం చెక్ చేసుకోవాలి ముందల మనకి ఎటువైపు అయితే 3 పీసులు అంటే back part, front part, hands ఎటువైపు వస్తాయో చెక్ చేసుకున్న తర్వాత మనం క్లాత్ అనేది డబల్ ఫోల్డింగ్ మీద పెట్టుకున్నట్లయితే మనం కట్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ పెట్టేశాను కదా, అలాగే ఇటు చివర వచ్చేసి హ్యాండ్స్ పెట్టేస్తున్నాను. హ్యాండ్స్ మీకు కనిపించటం లేదు.
ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా పెట్టేశాను. ఇప్పుడు ఇది మొత్తం మనం కట్ చేసేసుకుందాం. ఏ విధంగా అయితే ఉందో, మనం ఏ విధంగా పెట్టామో చూడండి. ఈ విధంగా back part, hands, front part ఈ మొత్తము కూడా సేమ్ యాజ్ it ఈజ్గా మనం ఏ విధంగా పెట్టామో అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా బ్యాక్ పార్టు, ఫ్రంట్ పార్టు, అలాగే హ్యాండ్స్. చూడండి, ఇప్పుడు సేమ్ మొత్తము కూడా నేను ఇదే ఆదితో మిగిలిన పీసులు కూడా అయితే కట్ చేసేసానండి. చూడండి, ఇది వచ్చేసేసి ప్లెయిన్ బ్లౌజు, ఇది మనం వైట్ కట్ చేసిన బ్లౌజు, ఇది ఇంకొక బ్లౌజు. అన్నీ కూడా ఇదే విధంగా కట్ చేసేసుకుని ఈ విధంగా హోల్డ్ చేసి అయితే పెట్టేస్తానండి. ఒక్క పీస్ కూడా బ్లౌజ్ అయ్యేంత వరకు వేస్ట్గా పోనివ్వనండి. అన్ని పీసులు కూడా ఇదే విధంగా పెట్టేసేసుకుని స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాతనే వేస్ట్ పీస్ అంతా కూడా పడేస్తానండి. ఈ విధంగా అయితే బ్లౌజ్ కట్ చేసాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much అండి.